జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే కంటోన్మెంట్లో బై ఎలక్షన్లో గెలిచిన తర్వాత జూబ్లీ హిల్స్ కూడా మనం ఎందుకు మన ఖాతాలో వేసుకోకూడదనేది ఆయనకు ఒక అంటే రిజిస్టర్ అయిపోయింది. అది అంటే ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలి, ఎట్టి నికాస్ మనం అధికారంలో ఉన్నాము, ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నాము, సో అటువంటప్పుడు మనము గెలవకపోవడం అనేది జరగదు, ఎట్ ఎనీ కాస్ట్ ఎట్టి పరిస్థితుల్లో మనం గెలిచి తీరుతామని కూడా రేవంత్ రెడ్డి అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ట్రయాంగిల్ పోటీ జరిగే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా మనకు కనిపిస్తూనే ఉంది. B R S party sitting M L A Maganti Gopinath భార్య మాగంటి సునీత బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తున్నారు. సో బీజేపీ తరఫున అభ్యర్థి ఇంకా ఖరారు కావాల్సి ఉంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంకో ఒక అభ్యర్థిని ఫైనల్ చేయాల్సి ఉంది. ముగ్గురు అభ్యర్థులతో ముగ్గురు అభ్యర్థులతో కూడిన ఒక జాబితాను తయారు చేయవలసిందిగా ఆ కాన్స్టిట్యున్సీకి ఎవరినైతే ఇన్ఛార్జ్ మినిస్టర్స్గా నియమించారో వాళ్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. ఆ జూబ్లీహిల్స్ ఉప జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జెస్గా ఉన్న మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, వివేక్, అట్లాగే పొన్నం ప్రభాకర్, ఈ ముగ్గురు ముఖ్యమంత్రి సూచనల మేరకు వాళ్ళు కసరత్తు చేస్తున్నారు. అంటే ప్రజల్లో ఎవరికి ఆదరణ ఉంది, అంటే క్యాస్ట్ ఫ్యాక్టర్ ఎట్లా ఉంది, ఏ క్యాస్ట్ వాళ్ళు ఓటర్స్ ఎంతమంది ఉన్నారు. సో అక్కడ మొత్తం మూడు లక్షల తొంభై ఎనిమిది వేల మంది ఓటర్స్ ఉన్నారు. సో అందులో రెడ్డి, వెల్మ అండ్ కమ్మ ఈ మూడు అగ్రకులాలకు సంబంధించిన ఓటర్లు కనుక మనం తీసుకుంటే almost twenty six or twenty seven thousand దాకా ఉన్నారు. సో రిమైనింగ్ అంతా కూడా యాదవులు, బీసీలు అండ్ ఎస్సీ, మైనార్టీలు, ఇతర కులాల వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఈ కులాలన్నింటినీ కనుక మనం కన్సాలిడేట్ చేయగలిగితే మనం గెలుపు గ్యారెంటీ అన్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు, అనుకుంటున్నారు. ఆ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎప్పటికప్పుడు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అంటే ఆ ఎన్నికకు సంబంధించి ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న రాజకీయ బలాబలాలు, తాజా పరిస్థితులు అండ్ రాజకీయ సమీకరణలు అండ్ కులపరమైన సమీకరణలు, వీటన్నిటి కూడా ఆయన ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాడు, సమీక్షిస్తున్నాడు, ఇన్ఛార్జ్ మినిస్టర్స్తో మాట్లాడుతున్నాడు. ఈ నెల ఆరవ తేదీన స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరుగుతుంది. ఆ స్క్రీనింగ్ స్క్రీనింగ్ కమిటీ సమావేశంలో ఇప్పుడు ఈ ముగ్గురు మంత్రులు కలిసి తయారు చేసిన జాబితా పైన మళ్ళీ కసరత్తు జరుగుతుంది. సో స్క్రీనింగ్ కమిటీ ఫైనల్ చేస్తుంది, అంటే అభ్యర్థిను అభ్యర్థిని ఖరారు చేసి దాన్ని పార్టీ హైకమాండ్కు ఢిల్లీకి పంపించే అవకాశం ఉంది. సో దీంట్లో ఇప్పుడు పోటీ పడుతున్న వాళ్ళలో, అంటే రేసులో ఉన్న వాళ్ళలో మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, అట్లాగే naveen yadav, సిఎన్ రెడ్డి అనే ముగ్గురు ఈ రేసులో ఉన్నట్టుగా మనకైతే తెలుస్తోంది. ఇది కాకుండా కూడా కొంతమంది మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి అభ్యర్థిత్వం కూడా పరిశీలించాలని కొంతమంది కోరుతున్నట్టు తెలుస్తోంది. అందుకు రంజిత్ రెడ్డి ఒప్పుకో ఒప్పుకోవడం లేదని కూడా కాంగ్రెస్ వర్గాల్లో ఒక ప్రచారం ఉంది. మరికొంతమంది పేర్లు కూడా వినిపిస్తున్నా అవి పెద్దగా వాటి వాటి పట్ల పెద్ద ప్రచారం ఏం లేదు. సో ఇప్పుడు ఫైనల్గా ఈ రోజు వరకు యాజ్ ఆఫ్ now వస్తున్న పేర్లలో అయితే అంజన్ కుమార్ యాదవ్ అండ్ naveen yadav, ఇంకొకటి సిఎన్ రెడ్డి. సో ఈ ముగ్గురిలో ఎవరిని ఫైనల్ చేస్తారనేది కానీ, ఈ ముగ్గురితో పాటు ఇంకా ఒకళ్ళిద్దరు పేర్లు ఏమైనా యాడ్ అవుతాయా అనేది కూడా ఒక యాంగిల్లో చర్చ జరుగుతోంది. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒకటేమో బీఆర్ఎస్ పార్టీకి జీవన్మరణ సమస్య. అంటే బీఆర్ఎస్ పార్టీ కనుక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలవకపోతే జూబ్లీహిల్స్లో Jubilee sitting seat B R S seat. So Maganti Gopinath sitting M L A మరణించిన కారణంగా అక్కడ ఉప ఎన్నిక జరుగుతోంది. అచ్చం కంటోన్మెంట్ లాగానే కంటోన్మెంట్లో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే రోడ్ యాక్సిడెంట్ చనిపోతే అక్కడ ఉప ఎన్నిక జరిగింది. ఆ సీటును కాంగ్రెస్ తన ఖాతాలో వేసుకుంది, కాంగ్రెస్ గెలిచింది. సో అదే పద్ధతిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కూడా మనం గెలిచి తీరాలని రేవంత్ రెడ్డి పట్టుదలగా ఉన్నాడు. ఆ మేరకు ఆయన స్ట్రాటజీస్ అన్నీ వర్కౌట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇక ఈ పార్టీలు అంటే బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఈ రెండు పార్టీలు, కాంగ్రెస్, ఈ మూడు పార్టీల మధ్య భీకరమైన పోరాటం అయితే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. అట్లాగే ఎవరెవరు ఓటర్లకు డబ్బు పంచుతారు, ఎవరెవరు లిక్కర్ పంచుతారు, ఎవరెవరు ఏ రకంగా తమ అంటే ఓటర్లను ఆకట్టుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు, ఎటువంటి ప్రచారం సాగిస్తారు ఏమిటనేది మనం చూడాల్సి ఉంది. So B R S working president K T R అయితే చాలా ధీమాగా చెప్తున్నాడు, మేము జూబ్లీహిల్స్ ఎన్నిక కూడా గెలిచేస్తాము, లోకల్ బాడీస్ ఎలక్షన్స్ గెలిచేస్తాము, మేము ఇప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా మేము గెలిచి తీరుతాము, మాకు ఓటమి అంటూ లేదుగా అని ఆయన చెప్తున్నాడు. బహుశా పార్టీ క్యాడర్లో ఉత్సాహం నింపడానికి, లేకుంటే పార్టీ క్యాడర్ నీరు గారిపోకుండా ఉండడానికి ఆయన ఈ మాటలు అంటూ ఉండొచ్చు, మనం కాదనడానికి లేదు. ఏ పార్టీ అయినా గెలుస్తామని చెప్తారు తప్ప మనం గట్టిగా పోరాడాలి, లేకుంటే గెలుపోటములు మామూలే అని ముందుగానే మాట్లాడారు ఎవరు. ఓడిపోయిన తర్వాత లేకుంటే గెలిచిన తర్వాత ఆ విషయాలు వేరు, గెలుపోటములు సహజం అనొచ్చు, ఇంకేదైనా అనొచ్చు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ వాళ్లకు మెడ మీద ఎందుకు కత్తిలా వేలాడుతుందంటే బీఆర్ఎస్ పార్టీ మెడ పైన హైదరాబాద్ సిటీ సరౌండింగ్లో మనందరికీ తెలుసు, two thousand twenty three assembly ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ పెర్ఫామ్ చేయలేకపోయింది. సో బీఆర్ఎస్ పార్టీ వైపు ఇక్కడి ఓటర్లు మొగ్గు చూపారు, అందువల్ల ఫలితాలు వాళ్లకు అనుకూలంగా వచ్చాయి. దాన్ని మనకు కాదనడానికి లేదు, దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక దీంట్లో ఇది జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న సెటిలర్స్ ఎటువైపు ఓట్లేస్తారు అనేది ఒక అంశం. వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, దాదాపు యాభై వేల మంది అని కొంతమంది చెప్తున్నారు, అరవై వేల మంది అని కొంతమంది చెప్తున్నారు. What ever, settlers అంటే ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ స్థిరపడి ఈ కాన్స్టిట్యుయెన్సీలో రకరకాల వృత్తులు చేసుకుంటున్న వాళ్ళు, ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు, ఇంకా సెలబ్రిటీస్, ఇంకా రకరకాల ఓటర్స్ ఉన్నారు, చాలా సెక్షన్స్ సంబంధించిన ఓటర్స్ ఉన్నారు. సో వాళ్ళ ఓట్లు ఇటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు లాగానే మళ్ళీ బీఆర్ఎస్ వైపు ఈ సెటిలర్స్ కానీ ఇతర సెక్షన్స్ మొగ్గు చూపే అవకాశం ఉందా, లేక కాంగ్రెస్ అధికారంలో ఉండడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన తీరు పట్ల నగర ప్రజలు కూడా హైడ్రా లాంటి ఇష్యూ కావచ్చు, మరికొన్ని ఇష్యూస్ కావచ్చు, వాటిలో ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది కనుక, అంటే ఆయన పట్ల ఒక పాజిటివ్ వేవ్ కనిపిస్తుందని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫ్యాక్టర్ కూడా ఇక్కడ ఉంది. సో ముఖ్యమంత్రి Revanth Reddy factor and Congress government అమలు చేస్తున్న సన్నబియ్యం కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అండ్ మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కావచ్చు, ఇంకా ఐటీఐలను ఏది అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా మార్చి ఉపాధి అవకాశాలు ఎక్కువగా నిరుద్యోగులకు కల్పించే విషయాల గురించి కావచ్చు, అండ్ స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, భారత్ ఫ్యూచర్ సిటీ కావచ్చు, మన రీసెంట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేసిన విషయం మనకు తెలుసు. సో ఈ అంశాలన్నీ కూడా నగర ప్రజలకు, మరి ముఖ్యంగా నగర నడిబొడ్డున ఉన్న జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఎలైట్ పీపుల్కు, చదువుకున్న వాళ్లకు తెలియంది కాదు. అండ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా ఈ ఈ ఈ ఏరియా, ఈ కాన్స్టిట్యుయెన్సీ టిపికల్ కాన్స్టిట్యుయెన్సీ అని ఇంతకుముందు చాలా సందర్భాలు చాలా వీడియోలు చెప్పాను నేను. అంటే ఇది ఒకే ప్యాటర్న్లో ఉండదు, కొన్ని చోట్ల స్లమ్ ఏరియాస్ లాగా ఉంటాయి, కొన్ని చోట్ల ఎస్సీలు ఎక్కువ ఉంటారు, కొన్ని చోట్ల బీసీలు ఎక్కువ మంది ఉంటారు, కొన్ని చోట్ల మైనార్టీ ప్రాబల్యం ఉన్న ప్రాంతాలు కూడా ఉన్నాయి. అందువల్ల ఈ వీ వీళ్ళందరినీ కూడా అంటే ఒక ఈ రెడ్డి, వల్ వెల్మ అండ్ కమ్మ ఇటువంటి కులాలు కాకుండా రిమైనింగ్ ఉన్న కులాలన్నింటినీ సంఘటితం చేసి వాళ్ళ ఓటర్లను కనుక రాబట్టగలిగితే గెలుపు గ్యారంటీ అన్నది రేవంత్ రెడ్డి ధీమా. అందుకోసమే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన తుమ్మల నాగేశ్వరరావును, అట్లాగే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వివేక్ను, బీసీలకు చెందిన పొన్నం ప్రభాకర్ గౌడ్ను ఇన్ఛార్జెస్గా నియమించారు. సో ఆ ముగ్గురు కూడా ఏంటంటే ఇప్పుడు అదే పనిలో ఉన్నారు. అంటే తమ తమ సెక్షన్స్ను, అంటే ఎస్సీ, బీసీ అండ్ కమ్మ ఇతర సెక్షన్స్ అన్నింటి కూడా ఎట్లా వాళ్ళను సమీకరించాలి, వాళ్ళను కాంగ్రెస్ వైపు ఎట్లా షిఫ్ట్ చేయాలి. అంతకుముందు వాళ్ళకి ఎవరికైనా బీఆర్ఎస్ పట్ల ప్రేమ ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి బూటకపు హామీలు ఇచ్చింది, ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీ గడిచిన పదేళ్లలో ఈ తెలంగాణను విధ్వంసానికి గురి చేసింది, ఈ అంశాలపైన కూడా ఈ ఇన్ఛార్జెస్ మంత్రులు ఇన్ఛార్జ్ మంత్రులు ఫోకస్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. Thank you very much.